డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఘనంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే ఉత్సవాలు అమలాపురం హై స్కూల్ సెంటర్లో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా నూట ముప్పై తొమ్మిది మేడే ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కోనసీమ జిల్లా అధ్యక్షుడు సత్యరాజు, ఉమ్మడి జిల్లాలో సిపిఐ కార్యదర్శి సత్యబాబు, డివిజన్ అధ్యక్షులు Shankar, high school centre incharge Prasad, Yedukondalu, అన్ని మండలాల ఆటో యూనియన్ నాయకులు పాల్గొన్నారు. ఆటో యూనియన్ నాయకుడు సత్యరాజు మాట్లాడుతూ ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినప్పటికీ సిపిఐ మాత్రమే ఎల్లప్పుడూ కార్మికుల పక్షాన పోరాడుతుందని ఆయన అన్నారు.
ఇరవై నాలుగో తారీఖున ప్రారంభించడం జరిగింది. ఆ రోజు పెట్టినటువంటి ఆ ఇటకే ఇదమ్మా. రోడ్డు ఎక్స్టెన్షన్లు అవుతున్నాయి కానీ లేపడం జరపడం తప్ప అంత నిజాయితీ పడాలి, కానీ మనలోనే నిజాయితీ లేదు. అలాగే నూతనంగా ఎన్నికైనటువంటి డివిజన్ అధ్యక్షులు బొలిశెట్టి శంకర్ గారికి రాయుడు ప్రసాద్ గారు పుష్పాలంకరణ చేసి, అలాగే
ఆధ్వర్యంలో మేడే సంబరాలు సుమారు అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆ భాగంగానే ఈవేళ ప్రధాన కోనసీమ జిల్లా కేంద్రమైన అమలాపురంలో అన్ని మండలాల్లో జెండా ఆవిష్కరణలు చేసి, టౌన్లో సుమారు ఇరవై రెండు చోట్ల జెండా ఆవిష్కరణలు చేసి అమలాపురం శాసనసభ్యులు ముఖ్య అతిథిగా పాల్గొనడం కూడా జరిగింది. ఈ జెండా ఆవిష్కరణల అనంతరం ప్రధానంగా ర్యాలీ కార్యక్రమం కూడా జరిగింది. ఈ ర్యాలీ కార్యక్రమం అనంతరం అనంతరం ప్రెస్ క్లబ్లో సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్ని పార్టీలు వచ్చినా కానీ కార్మికుల యొక్క ఆలోచన విధానాలన్నీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు కూడా ఈ యొక్క ఈ యొక్క ఐక్యతతో మేమందరం కలిసికట్టుగా పనిచేసి ముఖ్య ఉద్దేశం మేడే అంటే కార్మికుల దినోత్సవంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి అయినటువంటి సత్యబాబు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఆయన అడుగుజాడల్లో ఈవేళ సుమారు అమలాపురం పట్టణంలో ముప్పై సంవత్సరాల నుండి ఈ కార్మిక దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.